నా పేరు డాక్టర్ శ్రీవాణి, హోమియో మెడికల్ ఆఫీసర్, గంగాధర PHC. Homeopathy medicines acute and chronic డిజీజెస్లో చాలా బాగా పనిచేస్తాయి. హోమియోలో సైడ్ ఎఫెక్ట్స్ కూడా చాలా తక్కువ ఉంటాయి. హోమియోపతి మెడిసిన్స్ చిన్న పిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు, లేడీస్ ప్రాబ్లమ్స్కైనా, జెంట్స్కైనా, పిల్లలకైనా అన్ని రకాల ప్రాబ్లమ్స్కి హోమియోలో ట్రీట్ చేయబడతాయి. హోమియో మెడిసిన్స్ వేసుకోవడం చాలా తేలిక. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా వేసుకుంటారు మా మెడిసిన్స్ని. రిజల్ట్స్ కూడా అంతే బాగుంటాయి. హోమియోపతిలో మెయిన్గా రికరెంట్ అలర్జీస్కి, రికరెంట్ కోల్డ్స్కి, అస్తమా లాంటి డిజీజెస్కి, మైగ్రేనే కానీ, acidity, ulcers, joint pains, musculocutaneous డిజార్డర్స్కి, అలాగే హోమియో మెడిసిన్స్ పైల్స్కి కానీ, ఫిస్టులాస్కి, ఆనెలు, పులిపిర్లు, స్కిన్ ప్రాబ్లమ్స్, సోరియాసిస్, ఎగ్జిమా లాంటి ఎగ్జిమా, అలర్జిక్ ర్యాషెస్కి చాలా బాగా పని, స్పైనల్ డిజార్డర్స్కి, డిస్క్ బల్జ్లకి, డిస్క్ ప్రొలాప్స్లకి, సయాటికా లాంటి ప్రాబ్లమ్స్కి, నెక్ పెయిన్స్, తిమ్మిర్లు రావడము, ఇవన్నిటికీ చాలా బాగా పనిచేస్తాయి. హోమియోపతిలో ముఖ్యంగా స్త్రీలకు సంబంధించిన వ్యాధులకు కూడా మంచి రిజల్ట్ ఉంటుందండి. ముఖ్యంగా ఈ బ్లీడింగ్ డిజార్డర్స్ ఎక్కువ కావడము, తక్కువ కావడం, అసలు కాకపోవడము, ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ అయినా, అంటే సంతానలేమి ఉన్నా కూడా హోమియోతోని మంచి ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. వైట్ డిశ్చార్జ్లకు కానీ, ఇంకా ఫైబ్రాయిడ్స్, పాలిప్స్ లాంటివి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాటి వల్ల వచ్చే ప్రాబ్లమ్స్కి హోమియోపతిలో మంచి ట్రీట్మెంట్ ఉంటుంది. హోమియోపతిలో యూరినరీ ప్రాబ్లమ్స్కి కూడా మంచి ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. మూత్రం తరచుగా మంటగా రావడం కానీ, కిడ్నీ స్టోన్స్ ఉన్నా కానీ, మళ్ళీ దురదలు, ట్రీట్మెంట్ అయితే హోమియోలో చాలా బాగుంటుంది. మన ప్రభుత్వం నుంచి కూడా మంచి మందుల ఇదేంటి సరఫరా బాగుంది. అంటే అన్ని రకాల మందులు మన దగ్గర ఉన్నాయి. లేని వాటి గురించి కూడా మేము తరచుగా ఇండెంట్ పెట్టి తెప్పించుకుంటుంటాము. మందుల లభ్యత అయితే పూర్తిగా ఉంది కాబట్టి మండల ప్రజలు మంచిగా హోమియోపతి వైద్యాన్ని సద్వినియోగం చేసుకోమని కోరుకుంటున్నాను.
STAR4TV సిబ్బందికి నా యొక్క నమస్కారాలు. నేను కోటగిరి వెంకటరమణ, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం గంగాధరలో గత 21/10/2025 నుంచి పనిచేస్తున్నాను. హోమియో మెడిసిన్ ద్వారా అన్ని వ్యాధులు తగ్గించబడును మరియు ఇది శాశ్వతమైన ట్రీట్మెంట్. ఇది slow and steady wins the race, అంటే నిదానమే ప్రధానం, శాశ్వతమైన నివారణ అన్నట్టు. ఏ వ్యాధి అయినా తగ్గిపోతుంది, పేషెంట్ మామూలు మనిషిగా అవుతాడు.